చూడు, ఈ రాత్రికి ఓ మంచి తెలుగు సినిమా చూడు. 2 చికెన్ బిర్యానీ కొట్టు, బస్ డిపోలో పడుకో, పొద్దుటరా. మరి కారన్నారు? ఒరే, కారు 40,000 ఓపెన్ మార్కెట్లో దొరుకుతుంది. కానీ ఆ చామ్ నీకు అర్థం కాదులే, నువ్వు వెళ్ళి బాబు. <laughs> Well well well, what you think? This is our paradise. అప్పుడప్పుడు కార్లకు కూడా లోక జ్ఞానం ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ చెడిపోవాలో వాడికి బాగా తెలుసు.
నాకెందుకో భయంగా ఉందండి.
ఓ, అది రొటీన్ డైలాగ్, ఫర్గట్ it. ఎమర్జెన్సీకి ఉపయోగపడటానికి ఎప్పుడూ బ్యాగ్ సిద్ధంగా ఉంటుంది నా దగ్గర. ఇప్పుడు నువ్వేం చేయాలో నాకు బాగా తెలుసు. ముందు బాత్రూమ్కి వెళ్ళు, షవర్ ఆన్ చేయి, హాయిగా స్నానం చేయి. చన్నీళ్ళు అలా ఒంటి మీద దిగుతూ ఉంటే భయం అలా సర్దుకుంటుంది. Come on, be a good girl.
ఏమండి, ఈ బాత్రూంకి లోపల గడి లేదండి.
కరెక్ట్. ఈ బంగ్లా కట్టిన వాడు ఎవడో కానీ మహానుభావుడు. నువ్వు లోపల పాట పాడుతూ స్నానం చేస్తుండవు, నేను బయట విజిలేస్తూ వెయిట్ చేస్తాను. ఓకే? అప్పుడు నేను గది బయట ఉన్నాను, ఇప్పుడు నీ మనసులో. Oh my sweetie,
ఏమండి, నేను నా మాట వినండి. అబ్బా ఏమండి.
darling, I love you darling, I love you. Geetha.